Hello friends, welcome to ELIP property. Friends, మన సిటీ మధ్యలో ల్యాండ్ ప్రైస్కే మనకు ప్రాపర్టీ పర్చేస్ చేసుకొని దాని మీద every month rental income generate చేసుకునే విధంగా ప్లానింగ్ చేస్తూ ఎవరైతే ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళ రిక్వైర్మెంట్కి సూటబుల్గా మనకు ఒక G plus one independent house అనేది ల్యాండ్ ప్రైస్కే సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ తోటి మనకు వన్ సెవెంటీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో G plus one independent house property మనకు ల్యాండ్ ప్రైస్ని బేస్ చేసుకొని సేల్ చేస్తున్నారు. ఇందులో గ్రౌండ్ ఫ్లోర్లో మనకు కంప్లీట్గా టెనెంట్స్ రెసిడెన్షియల్గా మన స్టే చేస్తున్నారండి. ఫస్ట్ ఫ్లోర్లో మనకు ప్రాపర్టీ ఓనర్స్ స్టే చేస్తున్నారు. అండ్ ఫస్ట్ ఫ్లోర్ సంబంధించిన త్రీ బిహెచ్కే ఫ్లోర్ ప్లాను మనకు total house ground and first floor సంబంధించిన ఫ్లోర్ ప్లాను రెఫరెన్స్ అనేది మీకు ఫస్ట్ ఫ్లోర్లోనే కవర్ చేస్తాను. అండ్ మనకు ల్యాండ్ ప్రైస్ని బేస్ చేసుకుని ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకునే ఆప్షన్ అనేది అవైలబుల్ ఉంది. ఎందుకంటే మనకు గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన portion twenty years back construction చేశారు. అండ్ ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన మీరు వీడియోలో చూస్తున్న త్రీ బిహెచ్కే పోర్షన్ యొక్క ఫ్లోర్ ప్లాన్ కన్స్ట్రక్షన్ చేసి టెన్ ఇయర్స్ అవుతుందండి. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకు సుచిత్ర కొంపల్లి కుత్బుల్లాపూర్కి కనెక్టెడ్గా chintal లొకేషన్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయి ఉందండి. ఫస్ట్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్లో మనకు మెయిన్ ఎంట్రన్స్ డోర్ వచ్చేసి east facing provide చేశారు. And semi furnished interior wood work అయితే చేయించారండి. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ కండిషను మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. ప్రాపర్టీలో మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఇది ల్యాండ్ ప్రైస్ని బేస్ చేసుకుని పర్చేస్ చేస్తున్నారు కాబట్టి గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్ కంప్లీట్గా మనకు రెంటల్ ఆక్యుపెన్సీ అయితే మనకు ఎవ్రీ మంత్ ప్రాపర్టీ మీద జనరేట్ అవుతుంది ఇన్కమ్ వైజ్గా చూసుకున్నా కానీ. ఆ విధంగా మనకు ఓపెన్ ల్యాండ్ మీద కూడా మనకు రెంటల్ ఇన్కమ్ ఎటువంటి ఫర్దర్ కన్స్ట్రక్షన్ చేయకుండా నెక్స్ట్ ఒక టెన్ ఇయర్స్ వరకు మేనేజ్ చేయొచ్చు ఈ ప్రాపర్టీ కండిషన్ వైజ్గా చూసుకుంటే. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కంప్లీట్గా క్లియర్ టైటిల్ రిజిస్టర్డ్ ప్రాపర్టీ అండి. ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు bank loan facility కూడా అవైలబుల్ ఉంది. Thirty six feet into thirty six అండి డైమెన్షన్ వైజ్గా స్లాబ్ ఏరియా వచ్చేసి. Ground floor twenty years back construction చేశారు. First floor ten years back construction చేశారు. వీళ్ళు కోట్ చేసిన ప్రైస్ వచ్చేసి వన్ పాయింట్ ఫోర్ సిఆర్ అండి. ల్యాండ్ ప్రైస్ ఏదైతే లోకల్ మార్కెట్ ప్రైస్ ఉందో అది మాత్రమే వీళ్ళు కోట్ చేస్తున్నారు. ఇందులో టూ బెడ్రూమ్స్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. ఒక మాస్టర్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ అనేది అవైలబుల్ ఉంది. వార్డ్రోబ్స్ కండిషన్ అయితే మనకు మంచి కండిషన్ మెయింటైన్ చేశారండి. Semi furnished interior wood work ఉంది. ఇది కామన్ వాష్రూమ్. ఇది మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు.
ఫస్ట్ ఫ్లోర్ త్రీ బిహెచ్కే పోర్షన్స్లో మనకు ప్రాపర్టీ ఓనర్సే స్టే చేసేవాళ్ళండి. ప్రజెంట్ మనకు రీసెంట్గా వేరే జాబ్ షిఫ్ట్ అవ్వడం వల్ల వేరే లొకేషన్కి షిఫ్ట్ అయ్యారు. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న పోర్షన్స్లో మాత్రం ఆల్రెడీ టెనెంట్స్ ఇప్పటికీ స్టే చేస్తున్నారు. దాని మీద రెంటల్ ఇన్కమ్ జనరేట్ అవుతుంది. పైన ఫస్ట్ ఫ్లోర్ త్రీ బిహెచ్కే మనకు టెనెంట్స్కి రెంట్కి ఇచ్చిన దీని మీద కూడా ఇన్కమ్ జనరేట్ అవుతుందండి. ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి ఒకవేళ బ్యాంక్ లోన్ బేస్ మీద పర్చేస్ చేస్తే ఈఎంఐకి సపోర్ట్ కూడా అవుతుంది ఈ రెంటల్ ఇన్కమ్ అనేది. అండ్ ఫ్యూచర్లో మనకు ఫర్దర్గా ఏదైనా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి అనుకున్న టైంలో మనకు ఓపెన్ ల్యాండ్ మీద పర్చేస్ చేసుకున్నాం కాబట్టి మనకు ఫ్యూచర్లో ఫర్దర్గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, ల్యాండ్ అప్రిషియేషన్ వాల్యూ పెరిగిన తర్వాత. ఆల్మోస్ట్ మీకు ఫ్లోర్ ప్లాన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే క్లియర్గా కవర్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. చూడండి, పోర్షన్ చుట్టూ కారిడార్ స్పేస్ అనేది మొత్తం తిరిగే విధంగా వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారండి. Thank you so much for supporting us.